బాబు కుర్రాళ్ళు, కరెక్ట్గా నైట్ పదిన్నర అయింది. ఒకసారి చూడండి ఈ టైంకి సముద్రం ఎలా ఉంటుందని ఒకసారి చూడండి. సౌండ్ ఒంటరిగా ఉంటే సముద్రం కెరటాలకనే సౌండ్కి భయం వేస్తుంది అనమాట. తడిసిపోయాం అంతే, అంతే, ఇంకా ఏముండదు ఇంకా. అందుకే ఏదో ధైర్యంగా వస్తాను కానీ నాకు భయమే ఇక్కడ. ఏముంది చెప్పండి, ఇంత పెద్ద సముద్రం ముందు ఒక మనిషి ఉండి అక్కడ ఏదో ప్రోగ్రాం జరుగుతుంది అనమాట. ఏదో చర్చి దగ్గర ప్రోగ్రాం జరుగుతుంది, అక్కడ ఏదో పొగల గిగలు పెడుతున్నారు మొత్తానికి మందుగాలు పోయినాయి. విన్నారా ఎలా ఉంది చూసే సౌండ్? అదొక అదొక రకమైన భయం వేస్తుంది అనమాట సౌండ్కి. అనిపిస్తుంది ఏముందరా అనిపి.